హలో అండి, welcome to my channel. ఈరోజు నేను నా స్టైల్లో chicken curry recipe ఎలా చేస్తానో మీతో షేర్ చేస్తాను. ముందుగా చికెన్ వాష్ చేసి పెట్టుకోండి. దాంట్లో కొంచెం పసుపు, 2.5 స్పూన్ కారం అండ్ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఈ చికెన్ని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సైడ్ పెట్టేసేయండి. ఈ గ్యాప్లో మనం ఫాస్ట్ ఫాస్ట్గా 3 ఆనియన్స్, 2 టమాటోస్, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం, కొంచెం తెల్లగడ్డ మరియు పుదీనా, కొత్తిమీర, కరివేపాకు రెడీ చేసుకుందాం. నెక్స్ట్ మనకి కావాల్సిన ఈ మసాలాస్ అన్నీ ఒక ప్లేట్లో సైడ్ పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో మొత్తం ఆనియన్స్ కాకుండా ఓన్లీ హాఫ్ ఆనియన్స్ వేసుకోండి. తర్వాత తరిగిన అల్లం ముక్కలు, తెల్లగడ్డలు మరియు మిగతా మసాలాలన్నీ ఇలా మిక్సీ జార్లో వేసేసుకోండి. దీంట్లో కొంచెం ఇలా వాటర్ పోసుకొని ఫైన్ పేస్ట్లా ఇలా రెడీ చేసేసుకోండి. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని ఈ చికెన్లో కొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకుందాం. నేనైతే ఫస్ట్ ఇలా ప్రిఫర్ చేస్తానండి. నెక్స్ట్ మనం పక్కనే బాండలు పెట్టుకొని ఒక 7 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక 2 పచ్చిమిరపకాయలు వేసుకుందాం. తర్వాత ఆనియన్స్ వేసేసుకుందాం. ఇలా ఆనియన్స్ వేసుకొని కాసేపు ఈ ఆయిల్లో ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని కాసేపు స్టర్ చేసుకుందాం. వన్స్ ఈ ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చాక నెక్స్ట్ టమాటోస్ కూడా వేసేసుకుందాం. సేమ్ అండి, టమాటోస్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా మనం టమాటోస్ మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి. టమాటోస్ ఇలా బాగా ఫ్రై అయ్యాక నెక్స్ట్ మనం రెడీ చేసుకున్న పేస్ట్ ఈ బాండల్లో వేసేసుకొని నీట్గా మిక్స్ చేసేసుకుందాం. ఈ పేస్ట్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకుందాం. మధ్య మధ్యలో మసాలాని ఇలా తిప్పుతూ ఉండండి. చూడండి, ఇప్పుడు మసాలా నుంచి ఆయిల్ లీవ్ అవుతుంది. ఇప్పుడు మనం సైడ్ ఉడకబెడుతున్న చికెన్ని తీసుకొని ఈ బాండలో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు వేసుకున్న చికెన్ని మనం మొత్తం ఒకసారి బాగా కలుపుకునేద్దాం. నేను ఈ స్టేజ్లో అయితే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. మీకు మీ టేస్ట్ ప్రకారం ఎంత సాల్ట్ కావాలో అంత వేసుకోండి.
నెక్స్ట్ నేను ఇప్పుడు కొంచెం పుదీనా లీవ్స్ యాడ్ చేస్తున్నాను. ఈ పుదీనా లీవ్స్ వల్ల చికెన్ కర్రీలో మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది. ఇప్పుడు మనం చికెన్ మీద ఇలా లిడ్ పెట్టేసుకుందామండి. దీన్ని ఒక 5 to 7 minutes పాటు బాగా ఉడికించుకుందాం. ఎప్పుడైతే ఇలా కర్రీ నుంచి ఆయిల్ లీవ్ అవుతుందో chicken curry ఆల్మోస్ట్ కుక్ అయిపోతున్నట్టు ఇండికేషన్ అండి. నేనైతే చికెన్ని ఇలా బాగా థిక్ అయ్యేదాకా ఉడికించుకుంటాను. ఆ తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. Chicken curry almost ready. ఈ చికెన్ గ్రేవీ అన్నంలోకైనా, చపాతీలోకైనా, దోశలోకైనా, బ్రెడ్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. వన్స్ ట్రై చేసి చూడండి. నా రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.